రాష్ట్రవ్యాప్తంగా ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతోంది. అధికార, విపక్ష పార్టీల అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇంటింటికి వెళ్లి మేనిఫెస్టోలో పెట్టిన పథకాలను ప్రజలకు వివరిస్తున్నారు. అదే సమయంలో వైకాపా నుంచి తెలుగుదేశంలోకి భారీగా వలసలు కొనసాగుతున్నాయి.
కృష్ణా జిల్లా మాచవరంలో జనసేన అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గుడివాడలో జనసేన ఎంపీ అభ్యర్థి బాలశౌరి రోడ్ షో చేపట్టి పింఛన్ 4000, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. విజయవాడ 7వ డివిజన్లో తెదేపా అభ్యర్థి గద్దె రామ్మోహన్ సతీమణి అనురాధ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. పామరుల్లో తెదేపా అభ్యర్థి కుమార్ రాజా సతీమణి ఎన్నికల ప్రచారం చేశారు. చల్లపల్లిలో వైకాపా అభ్యర్థి సింహాద్రి రమేష్ బాబు టీ దుకాణం వద్ద టీ కలిపి ప్రజలకు అందించారు. పర్చూరు నియోజకవర్గంలో తెదేపా అభ్యర్థి ఏలూరి సాంబశివరావు రోడ్ షో నిర్వహించి ఓట్లు అభ్యర్థించారు. చిలకలూరిపేటలో ముస్లిం మైనార్టీలతో తెదేపా అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ముస్లింలకు న్యాయం జరగాలంటే చంద్రబాబు సీఎం కావాలని ప్రత్తిపాటి అన్నారు. సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు మండలంలో తెదేపా ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ ఎన్నికల ప్రచారం నిర్వహించి వైకాపా రాక్షస పాలన అంతం చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. శ్రీకాకుళం జిల్లా కంచిలిలో రామ్మోహన్ నాయుడు, ఇచ్చాపురం తెదేపా అభ్యర్థి బెందాళం అశోక్ కలిసి ప్రచారం చేశారు. వైకాపాకు చెందిన 100 కుటుంబాలు నర్సన్నపేట కూటమి అభ్యర్థి బగ్గు రమణమూర్తి ఆధ్వర్యంలో తెదేపాలో చేరాయి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జనసేన అభ్యర్థి పులవర్తి ఆంజనేయులు ఇంటింటా ప్రచారం నిర్వహించి మేనిఫెస్టోలోని పథకాలను ప్రజలకు వివరించారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలోని భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, భాజపా ఎమ్మెల్యే అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రోడ్ షో నిర్వహించి కమలం గుర్తుకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
మీరు రెండు ఓట్లు కమలం గుర్తుకు ఓటేయండి. అరుగోనమ్మ అరుగో, మన మధ్యలోకి మన ముందుకి మన గ్రామం ఇచ్చేస్తున్నారు.
విజయనగరం 15, 49వ డివిజన్లో వైకాపాకు చెందిన 100 కుటుంబాలు తెలుగుదేశంలో చేరాయి. పార్వతీపురంలో తెదేపా అభ్యర్థి రోడ్ షో నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాకినాడ జిల్లా కిర్లంపూడిలో తెదేపా అభ్యర్థి జ్యోతుల నెహ్రూ నూతన ఓటర్లతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. సంక్షేమం, అభివృద్ధి కావాలంటే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. కాకినాడలోని 14, 15వ డివిజన్లో తెలుగుదేశం అభ్యర్థి వనమాడి కొండబాబు ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. కూటమి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతకు మద్దతుగా సినీ నటి ఖుష్బూ అరకు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం చేశారు.
చాలా సంవత్సరం తర్వాత నేను అరకుకి వచ్చాను. గా ఉంది, కానీ ఆ డెవలప్మెంట్ చెప్పినప్పుడు ఆ డెవలప్మెంట్ అసలు జరగలేదు. మీకు ఏదైనా వచ్చిందా? రోడ్స్ చేశారా? మీకు ఇల్లు వచ్చిందా? డబ్బు ఇస్తారని చెప్పారు, అది వచ్చిందా? ఏదైనా వచ్చిందా? జగన్ గారు ఏదైనా ఇచ్చారా?
మనకి ఓటు వేయండి అని చెప్తారు, మీరు వేస్తారు, ఆయన గెలుస్తారు, వెళ్ళిపోతారు. ఆ తర్వాత 2 లక్షల కోట్లు ఆయన బ్యాంక్ అకౌంట్ లో ఉంటుంది, మీకు అస్సలు శూన్యం వస్తుంది, ఏమీ రాదు మీకు.
కర్నూలు స్వామిరెడ్డి నగర్లో కూటమి అభ్యర్థి టీజీ భరత్ ఇంటింటికి వెళ్లి ఉమ్మడి మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. వైఎస్ఆర్ జిల్లా కమలాపురంలో తెదేపా అభ్యర్థి పుత్తా చైతన్యరెడ్డి యువతతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. యువతకు ఉపాధి దొరకాలంటే ఎన్నికల్లో జగన్ను ఓడించేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. నెల్లూరు రూరల్ మండలం ఆమంచర్లలో తెదేపా అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రోడ్ షో నిర్వహించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వృద్ధులకు 4000 పింఛన్ ఇస్తామన్నారు. నెల్లూరు జిల్లా చేజర్ల మండలంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతపురం జిల్లా శెట్టూరు మండలంలో తెలుగుదేశం అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు ఎన్నికల ప్రచారం చేశారు. భాజపా అభ్యర్థి వై సత్యకుమార్ సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలంలోని గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి తనను గెలిపించాలని కోరారు. కదిరిలో తెదేపా అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ కార్పెంటర్స్తో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. వైకాపా అరాచక పాలన అంతంతోనే అందరి జీవితాల్లో వెలుగులొస్తాయన్నారు.